మాఘ గౌరీ నోము. మాఘమాసంలో పాడ్యం నుంచి అమావాస్య వరకు 30 రోజులు గౌరీదేవి పూజ చేయాలి. పూజ చేసినప్పుడు మాఘ గౌరీ నోము వ్రత కథ చదువుకుని అక్షంతలు వేసుకోవాలి. ఇప్పుడు మాఘ గౌరీ నోము కథ విందాం. ఒక బ్రాహ్మణునికి లేక లేక ఒక పుత్రిక పుట్టెను. ఆమెకు యుక్త వయసు వచ్చినంతనే వివాహము చేసిరి. కానీ పెండ్లైన 5వ నాడే ఆమె విధవ అయ్యెను. ఆమె దుఃఖము చూడలేక తల్లిదండ్రులు పుణ్యక్షేత్రాలు దర్శించటానికి తీసుకుని వెళ్ళుచుండిరి. ఇంతలో ఒక చెరువు దగ్గర ముత్తైదువులందరూ ఒకచోట, విధవలందరూ ఇంకో చోట చేరి 5 పద్మాలు పెట్టుకుని పూజ చేయుచుండిరి. అది చూసి ఆ బ్రాహ్మణ దంపతులు అదేంటమ్మా అని అక్కడి వారిని అడిగిరి. పుణ్యస్త్రీల్లో వృద్ధురాలి రూపంలో ఉన్న పార్వతీదేవి వారిని తనతో తీసుకుని వచ్చి వారి కుమార్తెను స్నానం చేయించెను. చెరువులోని ఇసుకని దోసెడు తీసుకుని గట్టు మీద వేయమని విధవ బాలికతో చెప్పాను. ఆమె అట్లు చేయగా అది పసుపయ్యెను. రెండవసారి కూడా అట్లే చేయమని చెప్పగా ఆ దోసెడు ఇసుక కుంకుమయ్యెను. మూడవ పర్యాయం అట్లా చేయమని చెప్పగా అది కొబ్బరి అయ్యింది. నాలుగవ మారు అది చేయమని చెప్పగా అది బెల్లం అయ్యెను. ఐదవసారి చేయగా అది జీలకర్ర అయ్యెను. తరువాత ఆమె ఆ బాలవితంతువును మాఘ గౌరీ నోము నోచుకోమని అది నోచు పద్ధతిని చెప్పి వెడలిపోయెను. పిమ్మట తల్లిదండ్రులు ఆమెతోటి మొదటి సంవత్సరం సేరుంపావు పసుపును, రెండవ సంవత్సరం సేరుంపావు కుంకుమను, మూడవ సంవత్సరం సేరుంపావు కొబ్బరిని, నాలుగవ ఏట సేరుంపావు బెల్లపు గుండను, ఐదవ ఏట సేరుంపావు జీలకర్రను ముత్తైదువులకు వాయనమిప్పించి ఆ ముత్తైదువులకు తలంటి నీళ్లు పోయించి భోజనం పెట్టించిరి. 5 ఏళ్లు చేసిన తర్వాత ఉద్యాపనం చేయగా ఆమె భర్త బ్రతికి వచ్చెను. ఈ విధంగా నోము వ్రత కథ చదువుకుని అక్షంతలు వేసుకోవాలి. ఈ మాఘగౌరీ నోముకి ఉద్యాపనం. ఈ నోము మాఘమాసంలో అమావాస్య వెళ్ళిన తర్వాత పాడ్యమి మొదలు 30 దినములు చేయవలను. ప్రతిదినము స్నానం చేసి నీలాటి రేవులో పసుపు గౌరీదేవిని పెట్టుకుని పసుపుతో 5 పద్మాలు, కుంకుమతో 5 పద్మాలు, పిండితో 5 పద్మాలు పెట్టుకుని పూజ చేయవలను. ఈ విధంగా 10 ఏళ్ళు చేసిన తర్వాత పసుపు గౌరిని నీటిలో విడిచి 5గురు ముత్తైదువులకు పైన చెప్పిన విధంగా వాయనమిచ్చి భోజనం పెట్టవలెను.